హాయ్ అండి, నేను ఈరోజు డిన్నర్లోకి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశాను. రోజు రైస్ తిని తిని మా వాళ్ళకైతే బోరు కొట్టిందంట, అందుకని ఉప్మా చేయమన్నారు. ఫస్ట్ అయితే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, మా పిల్లలు తింటారు కాబట్టి. గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పై బాండీ పెట్టుకొని అందులో ఒక గంట ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుకు 2 కప్పులు నీళ్లు పోసుకొని వాటిని బాగా మరిగించాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత కరివేపాకు వేసుకొని అందులోనే రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని బాగా మరిగించాలి. బాగా కాగిన వాటర్లో ముందుగా తీసుకున్న రవ్వని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. నేను గోధుమ రవ్వ ఉప్మాని ఇలానే చేస్తాను. ఈ ఉప్మా తింటుంటే కొర్రన్నం తిన్న ఫీలింగ్ వస్తుంది. Please subscribe.